నేను తెచ్చిన తెలంగాణను చెరిపేస్తారా? congress రాగానే కరెంటు కోత, తాగునీటి కొరత, రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య బాధ కలిగిస్తున్నది. అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజల కోసం నిలబడాలి. రాష్ట్రంలో నియోజకవర్గాల సంఖ్య నూట అరవైకి చేరే అవకాశం. ఈసారి అధికారంలోకి వస్తే పదిహేనేళ్ల పాటు brs. త్వరలో అన్ని స్థాయిల్లో పార్టీ కమిటీల నిర్మాణం kcr. రాజకీయాల్లో ఉన్న వాళ్లకు సౌజన్యం, గాంభీర్యం ఉండాలని, అలా కాకుండా కొందరు kcr ఆనవాళ్లను చెరిపేస్తామంటున్నారని, kcr తెలంగాణ తెచ్చిండు కాబట్టి మరి దానిని కూడా జరిపేస్తారా అని brs పార్టీ అధినేత kcr ప్రశ్నించిర్రు. brs మళ్లీ అధికారంలోకి వచ్చి మరో పదిహేను ఏళ్లు ఉంటుందని ధీమా వ్యక్తం చేసిండ్రు. అధికారంలోకి వచ్చి పిచ్చి పిచ్చి పనులు చేసి ప్రజలతో చీ అనిపించుకునే లక్షణం congress సొంతమని ఎద్దేవా చేసిండ్రు. గతంలో ఎన్టీఆర్ పాలన తర్వాత అలే జరిగిందని గుర్తు చేశారు. brs పార్టీ జడ్పీ చైర్మన్లతో మంగళవారం ఎర్రవల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో kcr ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విషయాలు మాట్లాడిరు. గత ప్రభుత్వం సమాచారాన్ని తీసేస్తారా? అదంతా ప్రజల ఆస్తి, కాపాడాల్సిన బాధ్యత సిఎస్దే. ప్రభుత్వ వెబ్సైట్లు, సోషల్ మీడియా హ్యాండిల్స్ నుంచి సమాచారం తొలగింపుపై ktr ఆగ్రహం అని చెప్పేసి వచ్చి రాగానే అధికారిక వెబ్సైట్ ఏదైతే ఉన్నదో kcr కి సంబంధించిన హిస్టరీ కానీ తెలంగాణకు సంబంధించిన హిస్టరీ కానీ తొలగేసిన తొలగించిన సందర్భాలు మనం చూసినాము. దాన్ని కాపాడాల్సిన బాధ్యత సిఎస్దే. మొత్తం మీద ఆగ్రహం వ్యక్తం చేసిండ్రు, దాని మీద ట్వీట్ చేసిండ్రు. కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే పనికిరాదు పనికిరాదు అని అన్నారో కాళేశ్వరం ప్రాజెక్టు మీద బురద చల్లే కార్యక్రమాలు కార్యక్రమాలకు తెరలేపిండ్రో, అసలు కాళేశ్వరం ప్రాజెక్టు దానికి సంబంధించి మేడిగడ్డ పిల్లర్స్ ను వీటిని సవరించే పని పక్కకు పెట్టి దుమ్మెత్తి పోసే కార్యక్రమాలు చేసిండ్రు. అట్లనే ఆ పిల్లర్లను సరిచేయకుండా రైతుల వ్యవసాయ పొలాలను ఎండబెట్టిర్రు. రైతుల ఆ ఉసురు తాకింది congress సర్కారుకని చెప్పుకోవాలి. మెయిన్గా ఏంటంటే ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు సిరులు కురిపించేగా ఎదిగింది అని చెప్పేసి మొన్న వాళ్ళు తవ్వేసిన ఇసుకను బట్టి ఆ ఇసుక నుంచి ఆదాయం మేడిగడ్డ నుంచి కానీ లేకపోతే ఆ అన్నారం సుందిల్ల బరాజ్ల నుంచి ఆ కొట్టుకొచ్చిన ఇసుక తవ్వేస్తేనే ఒక మేడిగడ్డ బరాజ్ నుంచి ఎనిమిది వందల కోట్ల ఆదాయం ప్రభుత్వానికి సమకూర్చబడ్డది. మొత్తం మీద దాని మీద కన్నుబడి అంటే ఇది అధికారిక లెక్కల ప్రకారమే. ఇక పక్కదో పట్టట్టు ఇక పొన్నం ప్రభాకర్ ఫ్లై యాష్కు సంబంధించి ముప్పై టన్నులు పోయే దాంట్లో నలభై టన్నులు, నలభై టన్నులు పోయే దాంట్లో వంద టన్నులు, ఇక గిట్ల ఎక్కిస్తే ఏం చేయలేము. ఈ ఆ లెక్కలు వేరే, కానీ ఆదాయం మాత్రం ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం మాత్రము ఎనిమిది వందల కోట్లు, రైట్? అది మనం చూసినాము. కాలయాపన చేసి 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 ఇవాళ దానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే ఎల్ఐటి సంస్థనే రెండు వందల కోట్లకు పైగా భరిస్తాం మేమని చెప్పేసి ముందుకొచ్చింది. ఆ ప్రాజెక్టును భర్తీ చేసింది. ఆ ప్రాజెక్టు ఏదైతే కుంగిన పిల్లలను సరిచేసింది. ఇప్పుడు మళ్ళా రైతులకు పంట పొలాలకు నీళ్ళు ఇచ్చేటందుకు ఎన్నెర్రలు వారిన తెలంగాణ మాగాణాలకు నీళ్ళిచ్చేటందుకు, భూములకు నీళ్ళిచ్చేటందుకు ఇలా మళ్ళా కాళేశ్వరం ప్రాజెక్టు ముస్తాబైంది. ఎవరి తరమైతుంది? kcr ఆనవాళ్ళు జరిపేసుడు ఎవరి తరమైతుంది? కాళేశ్వరం ప్రాజెక్టు మీద బురద తల్లి కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదని చెప్పేటందుకు ఇవాళ వాళ్ళు చెయ్యని ప్రయత్నం లేదు, నానా విధాలుగా ప్రయత్నాలు చేసిండ్రు. అధికారిక వెబ్సైట్లలో కూడా kcr చరిత్ర కానీ లేకపోతే తెలంగాణ హిస్టరీ కానీ చెరిపేసే ప్రయత్నాలు చేసిండ్రు. మొత్తం మీద kcr ఈ మాటలు మాట్లాడిండ్రు. నూట అరవైకి చేరే అవకాశం ఉన్నది. ఏవైతే నూట పదిహేడు నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాలకు సంబంధించి నూట అరవైకి చేరే అవకాశం ఉన్నది. ఆ విస్తరణ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇంత జనాభాకు ఒక నియోజకవర్గం అని ఆ జనాభా దాటిపోయింది కాబట్టి ఒక్క నియోజకవర్గంలో రెండు నియోజకవర్గాలు అవి అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి దాదాపు నూట అరవైకి చేరే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి kcr మాట్లాడిండ్రు.